Welcome to democracy media. తరచుగా మూత్ర విసర్జన అనేది ఒక సాధారణ సమస్య, కానీ కొందరు మాత్రం విసర్జనకు వెళ్ళి వచ్చిన కొద్దిసేపటికే మళ్ళీ వచ్చినట్టుగా అనిపిస్తుంది. కానీ ఇది సాధారణమైన విషయం మాత్రం అసలుకే కాదు. ఇది ఓవర్ యాక్టివ్ బ్లాడర్ అనే ఆరోగ్య సమస్య కావచ్చని వైద్య నిపుణులు చెప్తున్నారు. అయితే మూత్రాశయంలో చాలా తక్కువ మూత్రం స్టోర్ అయినప్పటికీ మళ్ళీ మళ్ళీ మూత్ర విసర్జనకు వెళ్ళాల్సి వస్తుంది. ఈ సమస్యతో పగలు రాత్రి మూత్ర విసర్జనకు వెళ్ళాల్సి వస్తుంది. దాంతో రాత్రిళ్ళు నిద్రభంగం కలగడంతో పాటు సామాజిక జీవితానికి, మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుంది. రోజుకు 8 సార్ల కంటే ఎక్కువ, రాత్రి 2 సార్ల కంటే ఎక్కువ బాత్రూమ్కి వెళ్ళడం ఓవర్ యాక్టివ్ బ్లాడర్కి లక్షణాలు అని చెప్పి కూడా వైద్యులు చెప్తున్నారు. అకస్మాత్తుగా మూత్ర విసర్జన కోరికలు కలగడం, మూత్రాన్ని నియంత్రించలేకపోవడం, మలమూత్ర నియంత్రణ లోపం, ఇవన్నీ కూడా ఈ లక్షణాలే అని చెప్పి కూడా డాక్టర్లు చెప్తూ ఉన్నారు. ఈ సమస్య మూత్రాశయ కండరాలలో అసాధారణ సంకోచం, వయస్సు పెరిగే కొద్దీ సమస్య పెరగడం, నాడీ వ్యవస్థకు సంబంధించిన రుగ్మతలు కారణం కావచ్చని కూడా నిపుణులు పేర్కొంటున్నారు. అయితే మధుమేహం, మలమూత్ర మార్గ సంబంధిత ఇన్ఫెక్షన్లు, కాఫీ, ఆల్కహాల్ లాంటి ఎక్కువ తీసుకోవడం, అధికంగా నీరు లేదంటే ఇతర ద్రవాలు తీసుకోవడం కారణాలని చెప్తున్నారు. అయితే ఇవన్నిటికీ నియంత్రణ ఏంటి అంటే, ఈ సమస్య బారి నుంచి బయటపడేందుకు జీవన శైలిలలో మార్పులు చేసుకోవాలి. ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నది కూడా అదే. కాఫీ, ఆల్కహాల్ మోతాదును తగ్గించాలి. రోజంతా నీరు పరిమితంగా తీసుకోవడం ఉత్తమమని చెప్తున్నారు. అంతేకాకుండా నిద్రపోయే 2 గంటల ముందు ద్రవ పదార్థాలు తీసుకోవడం మానేయాలి. మూత్ర విసర్జన అలవాటును సమయ పరిమితిలో ఉంచడం, మూత్ర విసర్జన వ్యవధిని క్రమంగా పెంచుతూ రావాలని సూచిస్తున్నారు. పలు వ్యాయామాలు, ఫిజియోథెరపీతో సమస్య నుండి గట్టెక్కించవచ్చని కూడా కెగెల్ వ్యాయామాలు మలమూత్ర నియంత్రణకు ఉపయోగపడతాయని, ఇవి పెల్విక్ కండరాలను బలంగా ఉంచుతాయని చెప్తున్నారు.